సైనికపురి చౌరస్తాలో మహాత్మ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదు వర్ధంతి వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి పూలే విగ్రహానికి ఉపల ఎమ్మెల్యే భండారి లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే భేతి సుభాష్ రెడ్డి కార్పొరేట్లు మాజీ కార్పొరేటర్లు డివిజన్ల అధ్యక్షులు కార్యదర్శులు వివిధ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు వివిధ పార్టీ నాయకులు మాట్లాడుతూ పూలే సమానత్వం కోసం చేసిన పోరాటం నేటికి మార్గదర్శకమన్నారు పూలే సిద్ధాంతాలు యువతకు దిశానిర్దేశమన్నారు పూలే విలువలు సమాజ మార్పుకు పునాదిగా నిలుస్తాయని పేర్కొన్నారు తర్వాత నాయకులు విగ్రహం వద్ద శుభ్రత చర్యలు నిర్వహించి పూలే జీవితంపై అవగాహన కార్యక్రమాలు చేపట్టారు బీజీ కుల సంఘాల జేసీ చైర్మన్ కుందారం గణేశాచారి నూట ముప్పైవ నూట ముప్పై ఐదవ మహాత్మా జ్యోతిబాబు పూలే వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మందికి భారతదేశంలో డెబ్బై కోట్ల మందికి మరి మనకు బీసీలకు అడుగడుగున అన్యాయం చేశారు జ్యోతిరావు పూలే లాంటి మహనీయుడు బీసీలకు ఎంతో కొంత న్యాయం చేయాలి వీళ్ళకు చదువుకోవాలి వీళ్ళందరూ ఆర్థికంగా రాజకీయం ఎదగాలని ఆ మహనీయుడు ఆరోగ్య చెప్పారు మరి గతంలో మరి రాహుల్ గాంధీ గారు కూడా జోడో యాత్ర సందర్భంగా మరి మేము అధికార అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అది కాలేదు మేము రాహుల్ గాంధీ గారికి కలవడం జరిగింది కలిసినా కానీ మాకు ఫలితం రాలేదు మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేశాడు తీర్మానం చేసినా కానీ అమలు చేయలేదు మరి అసెంబ్లీలో అసెంబ్లీ తీర్మానం చేసి రాష్ట్రపతి పంపించడం జరిగింది ఒకటి మరి అదేవిధంగా గవర్నర్ పంపించింది అక్కడ పెండింగ్లో ఉంది ఇక్కడ పెండింగ్లో ఉంది మరి ఇప్పుడు కులగాన చేసి కూడా లాభం లేదండి ఆయన ఇచ్చిన మాత్రమే నిలబెట్టుకోవాలి జ్యోతిలోపులే సాక్షిగా మరి ఖచ్చితంగా మరి పదిహేడు శాతం మాత్రమే మాకు రిజర్వేషన్ వస్తుంది బీసీలకు అది దాదాపు మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుతున్నామండి ఇది ఖచ్చితంగా అమలు చేయాలి జ్యోతి చెప్తున్నామండి నమస్కారం సనికూరి చౌరాసలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మందరం కలిసి జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పించడం జరిగింది జ్యోతిరావు గారు జ్యోతిరావు గారి ఆశయాలను సాధించాలని మేము కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ఆ ఉద్దేశం ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు గురించాము కుల వివక్షణ గురించి జ్యోతిరావు పూలే గారు స్త్రీల సమాన హక్కు గురించి జ్యోతిరావు పూలే గారు ఏదైతే కష్టపడి దాని గురించి అయితే ఏదైతే సాధన చేశాడో ఆ ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముందుకు పోతున్నది కనుక జ్యోతిరావు పూలేని ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా స్పందించుకుంటున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్